Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి లాస్ట్ ఇయర్ టమాటా స్టాక్ ఈ డేట్కి ఎంత వచ్చింది అండ్ ఈ ఇయర్ ఎంత స్టాక్ వచ్చింది అనే ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి మూడో తేదీ అండ్ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈరోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే ఎనిమిది వేల వరకు స్టాక్ అనేది తగ్గిందండి. అండ్ దాదాపుగా ఇరవై ఆరు మండీలు ఉన్నాయి. ఏడు గంటలకు ఆక్షన్ స్టార్ట్ అవుతుంది. ఆక్షన్ స్టార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. అండ్ మూడవ తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అంటే ఈ డేట్కి లాస్ట్ ఇయర్ వచ్చేసి పద్దెనిమిది వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. అండ్ ఈ ఇయర్ వచ్చేసి ఒక లక్ష అరవై వేల ప్లస్ బాక్సెస్ వచ్చాయన్నమాట. One lakh sixty thousand plus boxes వచ్చింది. అండ్ కేవలం ఇది స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. అండ్ అనంతపురంలో వచ్చేసి క్వాలిటీలు అన్ని రకాల టమోటా క్వాలిటీలు కూడా వస్తున్నాయి. అంటే A one quality, A two quality and third quality. So ఈ విధంగా. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video.